హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ రొయ్యలు వేపుడు చేస్తున్నా. కర్రీ కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను వేపుడు అయితే చేస్తున్నా. చాలా బాగుంటుంది. మనకి ఏది దేంట్లోకైనా సరే, అన్నం లేకైనా సరే, రోటీ లేకైనా, చపాతీ లేకైనా బాగుంటుంది ఈ రొయ్యలు వేపుడు అనేది. మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా వేపుడైతే చేసుకొని తిన్నామనుకో చాలా బాగుంటుంది. మనకి ఇష్టం కూడా తింటారనమాట, పిల్లవాళ్ళు అయినా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఈ రొయ్యలు వేపుడైతే ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ సండే స్పెషల్ అయితే నేను రొయ్యలు వేపుడు చేస్తున్నా. ఇవి మంచిగా కడిగేసుకున్నా అనమాట. రెండు మూడు సార్లు ఉప్పు వేసి కడిగేసుకున్నా. కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసేసుకోవాలి. కొంచెం అయితే పసుపు అయితే వేసేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం అయితే వేసేసుకోవాలి. ఇలా పిండుకొని ఏమన్నా బిచ్చలు గిట్లా ఉంటే తీసేసుకోవచ్చు. మనం పులుపుకి తగ్గట్టే తీసుకోవాలన్నమాట. సాల్టు, పసుపు, నిమ్మరసం వేసుకొని మంచిగా కలిపేసుకొని గంట కానీ రెండు గంటలు కానీ అలాగే వదిలేసేయాలి. నేనైతే ఒక అరగంట కానీ చూస్తా, టైం ఉన్నదాన్ని బట్టి నానబెట్టి చేస్తాను అనమాట. రొయ్యలు అయితే నేనైతే ఒక గంటన్నర నానబెట్టేసాను అనమాట. ఇవి నానబెట్టుకొని పక్కకు పెట్టేసినా కదా. నెక్స్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు అని కానీ ఆయిల్ వేసేసుకోవాలి. తక్కువ వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఆయిల్ వేసేసుకున్నాక మనము వాటర్ ఏం లేకుండా వేసేసుకోవాలి. ఆ వాటర్ ఏం వేయొద్దు. ఇప్పుడు ఉప్పు కానీ వేసినాం కదా, వాటర్ అనేది ఊరుతాం అనమాట. ఇవైతే ఇలా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. దీంట్లో వాటర్ అనేది వచ్చి వస్తుంటాయి. ఆ వాటర్ అన్నీ ఇముడికపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. రొయ్యలు అయితే ఇలా వాటర్ వచ్చేస్తుంటుంది అనమాట. ఈ వాటర్ అన్నీ ఇముడుకుపోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి, రెండు పక్కలు కలుపుతూ. మూత అయితే పెట్టేసుకొని రెండు నిమిషాలు అలాగే పెట్టేసేయాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటేస్తుంది అనమాట, మాడిపోతుంది. ఇవైతే రొయ్యలు వాటర్ అంతా పోయి పైన ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, ఇలా ఆయిల్ ఉన్నప్పుడు కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పటిదాకా మొత్తము వాటరే ఉన్నాయి కాబట్టి అవి మొత్తం ఇముడుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అలా ఉంచినామనుకో మంచిగా ఫ్రై అవుతుంది అనమాట. ఫ్రై అయినా కూడా ఇవైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను నేను. మళ్ళీ అదే కడాయి పెట్టేసుకొని కొంచెం కడిగిన అనమాట. ఇదే కడాయి పెట్టేసుకొని ఒక నాలుగు స్పూన్లు అంతా ఆయిల్ వేసేసుకున్నా. ఒకటైతే చిన్నది ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇక ఉల్లిగడ్డ పేస్ట్ లాగా కూడా పట్టుకొని వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే నచ్చదు అనుకుంటే మిక్సీ పట్టుకొని కూడా ఫ్రై చేసుకొని చేసుకోవచ్చు. గ్రేవీ లాగా వస్తుంది అనమాట మనకి. చేత ఒక నాలుగు వేసేసిన, కొంచెం పసుపు వేస్తున్నా. ఇందాక దాంట్లో అయితే వేసినా కదా రొయ్యలలో, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నా అనమాట. ఇవైతే లైట్గా ఫ్రై అయినావు కదా, రొయ్యలు అయితే వేసేద్దాము. వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఉప్పు అయితే వేయట్లేదు, తర్వాత చూసి వేయొచ్చు. ఇందాక రొయ్యలలో ఉప్పు వేసి కడిగినాము, మళ్ళీ ఉప్పు కూడా వేసి కలిపి పెట్టినాం కాబట్టి సరిపోతుందని నేను ఏమి వేయలేదు అనమాట. అవుతున్నాయి కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇందాకైతే నేను అదే ఉల్లిగడ్డలు వేసినా కదా, అప్పుడే వేయాల్సింది, నేను మర్చిపోయాను అనమాట. ఇప్పుడు వేస్తున్నా, అయినా ఏం కాదు. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే ఫ్రై అయింది కదా, ఫ్రై అయిన తర్వాత నేను కారం అయితే వేసేస్తున్నా. కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు, ఇంత అనేం లేదు. ఒక స్పూన్ అయితే ధనియాల పౌడర్ వేస్తున్నా. రెండు స్పూన్లు అయితే కొబ్బరి, గసాలు, ఎలకుడలు, లవంగాలు, మిరియాలు అన్నీ వేసి మిక్సీ పట్టి వేస్తున్నా అనమాట. చిన్నగా ఉంది కాబట్టి రెండు స్పూన్లు వేస్తున్నా. మీరు పెద్ద స్పూన్ తీసుకున్నట్టయితే ఒక స్పూన్ అయినా సరిపోతుంది. ఇవన్నీ వేసేసుకొని మంచిగా వీటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఫ్రై చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది అనమాట. ఇది మనకి రోటీ లేక కానీ ఉత్తివైనా తినొచ్చు, అన్నం లేకైనా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. రొయ్యలు అయితే మంచిగా ఫ్రై అయినావు కదా, ఇప్పుడైతే పుదీనా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ బంద్ చేసుకున్నాను. పుదీనా అయితే వేసేసిన, కరివేపాకు కొత్తిమీర కూడా కడిగి వేసేస్తున్నాను నేను. వేసేసుకొని ఇది కలిపేసుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. రొయ్యలు వేపుడు అయితే అయిపోయింది. మీరు కావాలంటే కర్రీలా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే వేపుడు చేసిన, ఇవైతే తీసేస్తున్నా గిన్నెలకి. వీడియో అయితే చూసారు కదా, వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అనమాట.